జనవరి 17వ తేదీన మన కంపెనీ స్టార్ట్ అయిందండి. 16 సంవత్సరాలు అయింది మన కంపెనీ పెట్టి. ముగ్గురు వ్యక్తులు, ఒక ప్రొడక్టు, ఒక స్టేట్లో మన కంపెనీ స్టార్ట్ అయిందండి.
ఈ లైట్లు వేస్తే బాగా కనిపించదా?
కనిపిస్తుంది. కానీ ఇక్కడ లైట్ వేస్తే ఏమవుతుందంటే అవతల వాళ్ళకి కనబడదు.
అందుకనే.
ముగ్గురు వ్యక్తులు స్టార్ట్ చేశారండి. ఒక ప్రొడక్ట్ ఒక రాష్ట్రంలో మొదలైంది. 2025 ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే ముగ్గురు వ్యక్తులు కాస్త 15 లక్షల మంది డిస్ట్రిబ్యూటర్స్ అయ్యారండి. అంటే ఓకేనండి, ఒక స్టేట్ కాస్త ఈరోజు 30 రాష్ట్రాల్లో కూడా స్టేట్స్లో కూడా మన కంపెనీ ఎస్టాబ్లిష్ అయింది. ఒక ప్రోడక్ట్ కాస్త ఒక ప్రోడక్ట్ వచ్చేటప్పటికి మనకి ఈరోజు 150 ప్లస్ ప్రొడక్ట్స్ వచ్చాయండి కంపెనీలో. 150 పైచిలుకు ప్రొడక్ట్స్ ఉన్నాయి అన్ని సెక్టార్లు కలుపుకుంటే. ఇది కాస్త 250 నుంచి 300 ప్రోడక్ట్లకు వెళ్ళబోతున్నాయి. రేపు భవిష్యత్తులో మనం వాడే పౌడర్ కూడా తీసుకొచ్చేస్తారా? ఓకేనండి. ఇంకా ఎవ్రీథింగ్ సెంట్లు ఆల్రెడీ వచ్చేసాయి, మేల్ ఫీమేల్ సెంట్లు ఆల్రెడీ వచ్చేసాయండి. సో నెక్స్ట్ ఒక స్టేట్లో స్టార్ట్ అయిన కంపెనీ ఈరోజు 30 స్టేట్స్లో కూడా మన కంపెనీ ఎస్టాబ్లిష్ అయింది. ప్రెజెంట్ రైట్ నో మన కంపెనీ 300 crores plus turn over అవుతుందండి. 300 కోట్లు పైచిలుకు టర్న్ ఓవర్ సంవత్సరానికి చేయగలుగుతుంది మన కంపెనీ.
అది ఎన్ని కలిసి ఒక షాప్ పెట్టుకోవచ్చు.
ఏంటి సార్?
ఒక ఊర్లో ఒక షాప్
పెట్టుకోవచ్చండి. దానికి అంత అంటే హెల్త్ కేర్ ప్రొడక్ట్స్కి ఓన్లీ FSSAI certificate, మీ మున్సిపాలిటీతో పంచాయతీతో ట్రేడ్ ఉంటుంది కదండి, షాప్ పెట్టుకోవాలండి. 500 వెయ్యి తీసుకుని ఇస్తారు. ఆ రెండు ఉంటే చాలు. అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ స్టోర్ పెట్టాలంటే కంపల్సరీగా మీరు అగ్రికల్చర్ షాప్ యాక్ట్ ఉంటుంది కదా మన లోకల్లో, వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మన ప్రొడక్ట్స్ అమ్ముకోవచ్చు, ఇబ్బంది లేదు. ఓకేనండి. సో ఇప్పుడు ప్రెజెంట్ మన కంపెనీ, ఇది కంపెనీ బ్యాక్గ్రౌండ్, అంటే ఇన్ని సంవత్సరాల క్రితం మొదలైంది. మన కంపెనీలో మీరు మెంబర్షిప్ పొందాలంటే మన కంపెనీలో ఏముంది అంటే అది మనకు అర్థం అవ్వాలంటే మనకు చిన్న లాజిక్, ఎందుకంటే కొంతమంది మార్కెటింగే అనుభవం లేని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. మన జనరల్గా ఒక మార్కెట్లో ఒక వస్తువు తయారైంది అనుకోండి, 30 రూపాయలు తయారైంది, ఇది మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్, వాళ్ళ ప్రాఫిట్ లైసెన్సింగ్ అంతా కలిపితే 30 రూపాయలకి అయింది. 30 రూపాయలు తయారైన వస్తువు 30 రూపాయలకి మనకు దొరుకుతుందండి. దానికి బ్రాండింగ్ తీసుకొస్తున్నారు, అంటే యాడ్ అడ్వర్టైజ్మెంట్స్, అవునా కదండి? అడ్వర్టైజ్మెంట్స్ అనేటువంటివి జరుగుతున్నాయి. దీనికి ఎంత ఖర్చు పెడుతున్నారు? ఒక 20 రూపాయలు ఖర్చు పెడుతున్నారు. మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ 30, 20, మొత్తం ఎంత అయిందండి? అందుకేనేమో మహేష్ బాబు వచ్చి పర్వతాల మీద దూకేస్తాడా లేదమ్మా డ్రింక్ కోసం? ఐశ్వర్యరాయ్ లక్ష సబ్బు కోసం యాడిస్తుంది, వాళ్ళ మామయ్య నవరత్న 1 రూపాయి ఆయిల్ ప్యాకెట్ కోసం యాడిస్తుంటాడు, సుమ వచ్చి మినపగుళ్ళు అంటది, ఇంకొక ఆవిడ వచ్చి లలిత బ్రాండ్ రైస్ అంటది. ఇవన్నీ కామన్ కదా. అంటే ఇవన్నీ బ్రాండింగ్. సచిన్ టెండూల్కర్ విరాట్ కోహ్లీ బూస్ట్ అంటాడు. వాస్తవంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా యాడ్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి, సెలబ్రిటీ మనకు చెప్తే అర్థమవుతుందని వాళ్ళ చేత వాళ్ళు చెప్పిస్తారు. 50 రూపాయలు అయింది. ఎక్కడైనా మనకు వచ్చేస్తుందండి?
లేదు,
ఇక్కడ కూడా రావట్లేదు. ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ నుంచి C&Fకి వెళ్తుంది, C&F నుంచి డీలరు, డీలర్ నుంచి డిస్ట్రిబ్యూటరు, హోల్సేలరు, రిటైలరు, తలో 10 రూపాయలు తీసుకుంటూ ఏమైందండి, కస్టమర్ అనేవాడు ఇక్కడ ఉన్నాడు, అక్కడికి ఎంతకు వచ్చింది?
100 రూపాయలకి వచ్చింది.
గత 150-200 సంవత్సరాలకి ఈ వ్యాపారాలు జరుగుతూనే ఉన్నాయి. కొన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 78 ఏళ్ళగా మనం జరుగుతూనే ఉంది. తయారు చేసేవాడు బాగున్నాడు, టీవీలో యాడ్ ఇచ్చేవాడు, పేపర్లు వేసేవాడు, దానిలో నటించేవాడు, సెలబ్రిటీలు బాగున్నారు,
డబ్బులు బాగా సంపాదించారు.
కరెక్ట్.
మధ్యవర్తులు వ్యాపారాలు చేసిన వాళ్ళు అందరూ బాగున్నారు. మనం ఎక్కడున్నాం?
బాగున్నారు.
అక్కడే ఉన్నాం.
100 రూపాయలు
అప్పుడు కస్టమరే. 78 ఏళ్ల క్రితం మన తండ్రి తాత కస్టమర్, తర్వాత మన తండ్రి కస్టమర్, ఇప్పుడు మనం కూడా కస్టమర్, రేపు మన పిల్లలు కూడా కస్టమర్స్. ఈ టోటల్ ప్రక్రియలో వీళ్ళందరూ బాగుపడ్డారు, కానీ కస్టమర్ మాత్రం అక్కడే ఉండిపోయాడు.
అక్కడే ఉండిపోయాడు.
ధన్వంతరి సిస్టమ్ ఏంటి? ధన్వంతరి ఏం చేస్తుందంటే ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఉందో, మ్యానుఫ్యాక్చరింగ్ 30 రూపాయలకే తయారవుతుంది అనుకోండి. ఫస్ట్ మనకి ఇక్కడ 20 రూపాయలు ఏదైతే ఉందో యాడ్ అడ్వర్టైజ్మెంట్స్ అనేది మనకు ఉండవు. అందుకే మన కంపెనీ గురించి ఏ హీరో హీరోయిన్ చెప్పరు, ఏ టీవీలో పేపర్లో కూడా వీళ్ళు వేయరు.
మనమే
ఎందుకని? ఆ ఖర్చుని మిగల్చాలి. ఇక్కడ హీరో ఎవరంటే ఇందులో ఇప్పుడు ఎవరైతే మనం మెంబర్స్ అవుతున్నారో శాశ్వత కాలం ఆ మెంబరే హీరో, ఆ మెంబరే హీరోయిన్, ఆ మెంబరే మోడల్. 20 రూపాయలు కంపెనీకి మిగిలింది. పోనీ ఇక్కడ నుంచి 50 రూపాయలు అయింది కదా, 50 రూపాయలు అనేటువంటిది మీడియేటర్లు ఉంటారంటే ఎవరు ఉండరండి. ఏ ఒక్క మీడియేటర్లు కూడా ఉండరు. మనకి మధ్యవర్తి వ్యాపారస్తులు ఎవరు కూడా ఉండరు. డైరెక్ట్గా కంపెనీ టు
మన కస్టమరే.
కస్టమర్.
డిస్ట్రిబ్యూటర్, గుర్తుపెట్టుకోండి.
డిస్ట్రిబ్యూటరే కస్టమర్.
డిస్ట్రిబ్యూటరే కస్టమర్, కస్టమరే డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు, లేదా డిస్ట్రిబ్యూటర్ కస్టమర్కి ఇచ్చుకుంటాడు. అంటే ఇక్కడ మీడియేటర్స్ ఎవరు ఉండరు. డైరెక్ట్ కంపెనీ నుంచి డిస్ట్రిబ్యూటర్ వరకు కూడా డైరెక్ట్గా వస్తుంది, డిస్ట్రిబ్యూటర్ నుంచి కస్టమర్కి వెళ్తుంది. లేదు ఇలాంటి మీటింగ్లు విని కస్టమరే డిస్ట్రిబ్యూటర్ అవుతానన్నారు అనుకోండి, నో ప్రాబ్లం, అవ్వచ్చా లేదండి?
అవ్వచ్చు.
100% అవ్వచ్చు. అయితే ఇందులో ఇది బిజినెస్ విధానం, మిగతా బయట దానికి ఇక్కడికి తేడా. అయితే మనం ఇందులో మెంబర్షిప్ అవ్వాలంటే డబ్బులు ఏమైనా పెట్టాలా? మెంబర్షిప్ అవ్వాలంటే హెల్త్కి సంబంధించినంత వరకు కూడా మన మెయిన్ ప్రొడక్ట్ ఏంటండి?
ఇమిరిచ్.
ఇమిరిచ్. దీనికి ఒక కిట్ కింద ఉంటుందండి. ఇది కిట్లో ఒక బాటిల్ కిట్ ఉంటుందండి, 2 బాటిల్ కిట్ ఉంటుంది, 3 బాటిల్ కిట్ కూడా ఉంటుంది.
రెండు బాటిల్, మూడు బాటిల్.
జస్ట్ ఒక బాటిల్ డిపి ప్రైజ్ కొనుక్కుంటే చాలండి. ఏ ప్రైజ్ అండి? డిపి ప్రైజ్లో తీసుకొని కూడా మనం మెంబర్షిప్ తీసుకోవచ్చు. రెండోది అగ్రికల్చర్. అగ్రి ప్రొడక్ట్లో మన దగ్గర RPS 76 అని చెప్పి మీరు ఏ పంట పండించాలన్నా యూరియాలు డిఏపీలు వేయకుండా హెల్త్ సెక్టర్లో ఎవరు పేషెంటు లేదా హెల్త్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, వెల్నెస్ కోచ్లు, డాక్టర్స్ వాళ్ళందరూ ఓకే. అగ్రికల్చర్ రైతు కూడా ఒక సభ్యుడు అవ్వాలి ధన్వంతరి అంటే అగ్రి ప్రొడక్ట్స్ ద్వారా మనం సభ్యుడు అవ్వచ్చు. ఇది కూడా 1 లీటర్తో అవ్వచ్చు, 2 లీటర్స్తో అవ్వచ్చు, 3 లీటర్స్తో కూడా అవ్వచ్చు.
మూడు బాటిల్స్ కొంటే ఒకటి.
అయితే ఇక్కడ ఏంటి కిట్ పరిస్థితి ఏంటంటే ఒక బాటిల్ అంటే ఇది యాక్చువల్ ఎంఆర్పి 1700, కానీ మెంబర్షిప్ తీసుకుంటే 1350కి వస్తుంది. 2 బాటిల్స్ అంటే ఎంఆర్పి వచ్చేటప్పటికి 3400, డిపి ఎంతండి?
2500.
ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకో 1100 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీగా ఇస్తారండి.
ఫ్రీగా ఇస్తారు.
2 పెద్ద మిరిచులతో జాయిన్ అయితే చిన్న మిరిచి ఒకటి ఫ్రీ జాయినింగ్ ఆఫర్ అండి అది మనకి.
ఫ్రీగా ఇస్తారు.
అదే కానీ 3 బాటిల్ అనుకోండి 4050 రూపాయలు, దీని ఎంఆర్పి వచ్చి 6800, 1700 రూపాయలు విలువైన ఒక ఇమిరిచ్ ఫ్రీగా ఇస్తారండి. 3+1.
మేడం జాయినింగ్లోనే 3+1. ఇది ఈ రకంగా మీరు ఇంకా animal product, aqua product, poultry product దేంతోనైనా రావచ్చు. రానున్న రోజుల్లో ఇప్పుడు ఏదైతే floor cleaner, dish wash, fabric wash, సబ్బులు కిట్ వస్తుందో, ఈ హోమ్ కేర్ కిట్తో మీరు కంప్లీట్గా కిట్తో కూడా
జాయిన్ అవ్వచ్చు.
ఇమిరిచ్ ఆర్పిఎస్తో కూడా లేకుండా ఆ కిట్తో కూడా జాయిన్ అవ్వచ్చు. ఓకేనండి. అయితే నేను సింపుల్ ప్లాన్ చెప్తాను, ఎందుకంటే సమయం అనేటువంటి మనం 10కి మొదలెట్టాల్సింది 11:30కు మొదలు పెట్టాం కనుక మనకి సమయం అనేటువంటిది ఇదైంది.
అదే.
కనుక ఇప్పుడు మనం ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్షిప్ అవ్వాలంటే కేవలం ధన్వంతరిలో బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎంతండి?
1350 రూపాయలు.
మినిమం అయితే 1350 చాలు. లేదంటే నేను 2700తో జాయిన్ అవుతానంటే 1100 రూపాయలు అదనంగా ప్రోడక్ట్ వస్తుంది. లేదంటే నేను 4050 రూపాయలతో జాయిన్ అవుతానంటే 3+1, ఆర్పిఎస్ అయినా ఈమీరిచ్ అయినా 3+1 వస్తుంది. ఓకేనండి. సో దీంతో మీరు బిజినెస్ స్టార్ట్ చేశారు. ఇది పెట్టుబడి పర్చేసా?
పర్చేస్.
పర్చేస్. అంటే ఇందులో పెట్టుబడి ఎంత అంటే ఇన్వెస్ట్మెంట్ ఎంత?
0.
జీరో. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. కానీ ఎన్నాళ్ళు మెంబర్షిప్ ఇస్తారు మనకి? లైఫ్ టైం అండి. లైఫ్ టైం మెంబర్షిప్ అనేటువంటిది మనం ఈ కంపెనీ ద్వారా పొందొచ్చు. ఉండాల్సింది ఏంటంటే 18 సంవత్సరాలు దాటిన వయసు ఉంటే చాలు. ఆధార్ కార్డు, పాన్ కార్డు అందరికీ ఉంది, బ్యాంక్ అకౌంట్ అందరికీ ఉంది, ఫోటో అందరికీ ఉంది. ఎందుకంటే అవన్నీ లేని వాళ్ళు ఈరోజు ఎవరు లేరు. ఓకేనండి. 18 సంవత్సరాలు దాటిన వయసు ఉంటే చాలు, కోరిక తీరిక ఓపుకుంటే చాలు.
చదువు కూడా అక్కర్లేదు.
ఎగ్జాక్ట్లీ, ఆ చదువుతో అంతకన్నా పని లేదు. లైఫ్ టైం మెంబర్షిప్ అనేటువంటిది మనకి కంపెనీ కల్పిస్తుంది. ఈ లైఫ్ టైం మెంబర్షిప్ ఇచ్చిన తర్వాత మనకి ఏంటి ఉపయోగం అంటే 2 వేస్ ఉంటాయండి ఇక్కడ. ఒకటి యాక్టివ్ ఇన్కమ్ సంపాదించుకోవడం. యాక్టివ్ ఇన్కమ్ అంటే ఈ డిస్ట్రిబ్యూషన్షిప్ ఎన్ని ప్రొడక్ట్స్కి ఇచ్చిందండి మీ కంపెనీ? 150 దాటినటువంటి ప్రొడక్ట్స్కి ప్లస్ ప్రొడక్ట్స్కి మీకు మెంబర్షిప్ వచ్చింది కంపెనీలో. మీరు ఈ 150 ప్రొడక్ట్స్ని 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి, ఓన్గా మీరే మెంబర్ అయ్యి ఇందులో ఉన్న సబ్జెక్ట్ తెలుసుకొని నాలెడ్జ్ తీసుకొని మీకు తెలిసిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం. అంటే ఒక షాప్ పెట్టుకొని ఇస్తారా, హోమ్ వెల్నెస్ పాయింట్ పెట్టుకుంటారా, లేదు ఏ రోజుకి ఆ రోజు 10,000 5,000 తీసుకెళ్ళి మనకు తెలిసిన వాళ్ళకి ఇస్తామా, choice is yours. First benefit ఏంటో చూద్దామండి. మొదటి బెనిఫిట్ వచ్చి రిటైల్ ప్రాఫిట్. దీన్నే మనం డిస్కౌంట్ అంటామండి. మెంబర్షిప్ పొందడం వల్ల ఏమిస్తారండి? డిస్కౌంట్. ఎంత వస్తుంది? 10% నుంచి.